Praise the Lord. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ధైర్యం ఎప్పుడు విడిచిపెడతాము? సమస్యలు ఎదురైనప్పుడు, సహాయం చేసేవారు లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు భయం కలుగుతుంది, ధైర్యం ఉండదు. జీవితంలో ఇక ముందుకు సాగలేమని నిరాశలోకి వెళ్తాం. కానీ దేవుడు నీతో ఇలా చెప్తున్నాడు, ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు చేయగల సమర్థుడు అని ధైర్యం తెచ్చుకొని యుద్ధంలో సాగాలి. జీవితంలో ఎదురయ్యే ప్రతి పోరాటంలో అధైర్యపడక దేవుని బట్టి ధైర్యం కలిగి ముందుకు సాగాలి. అప్పుడు ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్.